పిల్లలు కూడాను వయసు చిన్నది అవుతూ వల్ల ఫ్లెక్సిబిలిటీ ఉండటం వల్ల బాడీ వాళ్ళు భద్రం గారు చేసిన ప్రతి చూసి చక్కగా చేశారు. చాలా సంతోషం. మరి గవర్నమెంట్ కూడాను కరోనా తర్వాత ఈ మన యొక్క ఆరోగ్య పరిస్థితులు జాగ్రత్తగా ఉండాలంటే, మన ఇమ్యూనిటీ పవర్ పెంచాలంటే ఆహారంతో పాటు మన శారీరక యోగా ఉంటేనే కానీ మనం ఇమ్యూనిటీ పవర్ పెరగదన్న ఉద్దేశంతో మన మోడీ గారేంటి, మన సీఎం గారేంటి, మన పవన్ కళ్యాణ్ గారేంటి అందరూ గుర్తించి ఈ యొక్క ప్రాముఖ్యత అంటే స్ఫూర్తి పొందాల. ఈ ఒక్కరోజు చేస్తాం కాదు, రోజు వాళ్ళ యొక్క లైఫ్లో భాగం అవ్వాలి, 10 నిమిషాలు 20 నిమిషాలు అన్న ఉద్దేశంతో స్ఫూర్తిదాయకంగా ఉండాలని ఈ రోజుని ఇలా ఇంతకాలం చేశారు. మరి ఈ కార్యక్రమం చాలా బాగా జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని ఇంకా 10 మందికి బాగా స్ప్రెడ్ అవ్వాలనే ఉద్దేశంతో అధికారి గారు మా స్కూల్కి వచ్చి మరి ఈ ప్రోగ్రామ్ని అందరికీ తెలియాలా, అందరూ స్ఫూర్తి పొంది దీని యొక్క ప్రాముఖ్యత, మానసిక వికాసం, మైండ్ ఏ విధంగా ఉంటుంది, మన మైండ్ డెవలప్ అవి మైండ్ ఉంటే మిగతా ఆర్గన్స్ మన బాడీలో ఉన్న లంగ్స్ కానీ, కిడ్నీస్ కానీ, హార్ట్ కానీ ప్రతిదీని మోటివేషన్ యాక్టివ్గా ఉండాలంటే, అవి చక్కగా పనిచేయాలంటే, మన యొక్క రెస్పిరేషన్ రేట్ తగ్గాలంటే, అంటే మనం 16 నిమిషానికి వచ్చి 16 సార్లు 14 సార్లు శ్వాస తీసుకుంటాము.